Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చీరాలపట్నంలో వామపక్ష పార్టీలు ప్రతిజ్ఞ సభ, బషీరాబాగ్ త్యాగ వీరులకు నివాళులు. విశాఖ గాజువాకలో ఆటో డ్రైవర్ల నిరసనలు, జీవనభృతి ఆర్థిక సాయం కల్పించాలని డిమాండ్. చీరాలపట్నంలో వామపక్ష పార్టీలు ప్రతిజ్ఞా సభ నిర్వహించాయి. నాటి విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాడుతూ బషీరాబాద్లో పోలీసుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డిలకు నివాళులు అర్పించారు. ఈ ఘటనకు 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ గతంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతున్నప్పుడు టీడీపీ తమతో కలిసి పోరాడిందని, అయితే నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే టీడీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను అమలు చేస్తుందని తీవ్రంగా విమర్శించారు. ప్రజా సంపదను ఆదానికి దోచిపెట్టే విధానాలు మానుకొని ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేయాలని వారు డిమాండ్ చేశారు.
కరెంటు ఛార్జీలు తగ్గించుకోవాలి, ఉత్పత్తి ఖర్చు.
2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీన ఆనాడు ఉన్నటువంటి వామపక్షాలు ప్రతిపక్షాల కార్యాచరణ పిలుపు ఏదైతే చలో హైదరాబాదు కార్యక్రమంలో విద్యుత్ సంస్కరణకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహా ఉద్యమాన్ని అణచివేసే ప్రభుత్వంలో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారుల మీద తూటాలు పేల్చి ముగ్గురిని ప్రభుత్వ మారణ హోమం సృష్టించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా విద్యుత్ సంస్కరణ పేరుతో ప్రభుత్వం చంపేసిన ముగ్గురిని అమరుల వీరుల స్తూపాల్ని దర్శించుకొని వారికి సంతాపం తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తామన్నారు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా. మరి 24వ వర్ధంతి సందర్భంగా ఈనాటి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా మరో ఉద్యమం చేయాలనే ఆలోచనతోటి ఇవాళ రాష్ట్రంలోని వామపక్షాలు ప్రతిపక్షాలు అన్నీ కూడా కలిసి రాబోయే కాలంలో విద్యుత్ సంస్కరణ మీద ఏదైతే స్మార్ట్ మీటర్లు బిగించాలనే ఒక దురుద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ రోజున రాష్ట్ర
విశాఖ జిల్లా గాజువాకలో ఆటో డ్రైవర్లు నిరసన చేపట్టారు. స్త్రీశక్తి ఆర్టీసీ ఉచిత బస్సు పథకం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల ఉపాధి గండిపడిందని వారు వాపోతున్నారు. గాజువాకలోని 86 ఆటో స్టాండ్ల యూనియన్ల ఆధ్వర్యంలో గురువారం ఆటోలు స్వచ్ఛందంగా ఆపి నిరసనలు వ్యక్తం చేశారు. ఎన్నికల హామీ ప్రకారం డ్రైవర్లకు వెంటనే 15,000 రూపాయల ఆర్థిక సాయం విడుదల చేయాలని, అలాగే నెలవారీ జీవనభృతి కల్పించాలని వారు డిమాండ్ చేశారు. యూనియన్ అధ్యక్షుడు అప్పలరాజు మాట్లాడుతూ చదువుకున్న ఉద్యోగాలు లేక ఆత్మగౌరవంతో జీవనోపాధి కోసం ఆటో నడుపుతున్న డ్రైవర్లను ఇలాగే నిర్లక్ష్యం చేయడం సరికాదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రజాగ్రహానికి లోనైన ప్రజలు ఎప్పటికైనా నేలమట్టం కావాల్సిందని హెచ్చరించారు. వాహన రంగంపై ఆధారపడిన వేలాది కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాందేనని ఆయన గుర్తు చేశారు. ఈ మేరకు తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు.
చేసుకునే సహాయం మీరు చేయండి. నేను ఒక్కరిదాన్ని కాదు, ఈ ఆటో రంగంలో 4 లక్షల మంది ఆధారపడి ఉన్నారు. మా విశాఖపట్నంలో 4 లక్షల మంది ఆధారపడి ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదో ఒక ఆధారం చూపించి మాకు సంవత్సరానికి 30,000 ఇచ్చి మాకు ఏదో చిన్న ఉద్యోగం చేయండి. ఉద్యోగం చేస్తే నెలకు 30,000 ఇచ్చి మాకు ఏదో ఉద్యోగం పెట్టండి. మీకు ఏదో ఆధారం పెడితే మాకు చాలు. అంతేగాని మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం అయితే కాదు. ఈ ఆటో రంగం మీద ఒక్కలే బ్రతకడం లేదు, ఆటో డ్రైవర్స్ మాత్రమే బ్రతకడం లేదు. ఆటో మెకానికల్, స్పేర్ పార్ట్లు, ఆటో టింకరింగ్ వాళ్ళు, పెయింటింగ్ వాళ్ళు ఎంతమంది ఆధారపడి బ్రతుకుతున్నారు అన్నది మీకు తెలియనిదేమీ కాదు. స్పెషల్గా పవన్ కళ్యాణ్ అన్నకి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారం. మా మనవి ఆలకిస్తారని మా
ఇలాంటి మరిన్ని రాజకీయ ప్రాంతీయ వార్తల కోసం మా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.